Visakha దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ శ్రేణులు సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. జనసేన పార్టీ నాయకుడు kandula nagaraju ఆటో డ్రైవర్లకు దుస్తులను పంపిణీ చేశారు. ఆటోలకు జనసేన పార్టీ ప్రచార స్టిక్కర్లను అంటించి జెండాలను ఏర్పాటు చేశారు. పవన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నిరంతర సేవా కార్యక్రమాల్లో ప్రజలతో మమేకమవుతున్న కందుల నాగరాజును ప్రజలు ప్రశంసిస్తున్నారు. జనసేన పార్టీని బలోపేతం చేయడమే తన ధ్యేయమని kandula nagaraju తెలిపారు.
దక్షిణ నియోజకవర్గం యావత్తు కూడాను మరి ఆటో కార్మికులందరికీ కూడా మరి ఆటో యూనిఫారాల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. గత 500 మందికి గతసారి ఇచ్చాం, మళ్ళీ నిన్న మొన్న కూడా ఇచ్చాం, మరి ఈ రోజు కూడా ఇస్తున్నాం. ప్రతిరోజు కూడా మరి ఎక్కడెక్కడైతే సౌత్ నియోజకవర్గంలో ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యూనిఫారాలు, ఎందుకంటే తప్పనిసరిగా వాళ్ళకి అవసరం యూనిఫారం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా దివాళీ కోరతనం అయిపోయి ఒక పక్కన 10,000 రూపాయలు ఆటో కార్మికులకి ఇచ్చి 30,000 రూపాయలు చలాన్లు కట్టేస్తున్నారు. యూనిఫారం లేకపోయినా, నేమ్ ప్లేట్ లేకపోయినా, లేకపోతే ఓ లోడ్ ఎక్కువైపోయిందనో అదో చెప్పి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఈ యూనిఫారం కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు మా ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి కార్మికుడికి, ప్రతి ఆటో డ్రైవర్కి కూడా, మరి ప్రతి ఆటో కుటుంబానికి కూడా మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అండగా ఉంటుంది. అలాగనే ప్రతి నిత్యం కూడాను రేపు రానున్న రోజుల్లో మనకి జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది. జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి తాలూకా భవిష్యత్తులు బాగుంటాయి. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి తీసుకుంటారు. ఆయన తాలూకా ఆలోచన విధానం ఎప్పుడూ కూడాను మీ కుటుంబాలు బాగుండాలి, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగా విద్యావంతులు అవ్వాలి, మీరు ఆటో డ్రైవర్లుగా కాకుండా వానర్లుగా మారి ఇంకా ఎక్కువగా సంపాదించుకుని మీరు ఏంటంటే మీ కుటుంబాన్ని ఎక్కువ పోషించుకునే విధంగా ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. అలాగనే మీ పిల్లలు కూడా బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని వాళ్ళేదో మళ్ళీ ఆటో కార్మికులు కాకుండా మంచి ఉద్యోగాలు చేసుకొని వ్యాపారాలు చేసుకొని స్థిరపడాలని ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు అనేక ఆలోచనలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా అమలు జరుగుతాయి. మన సౌత్లో ప్రత్యేకించి స్లమ్స్ ఎక్కువ. ఈ స్లమ్స్లోని ప్రతి చోట కూడా మురికివాడలు, ఈ మురికివాడల్లో ఇవాళ చూడండి ఈ రాష్ట్రంలో మరి ఒక పక్కన కార్మిక ఏంటది పారిశుద్ధ కార్మికులు స్ట్రైక్ చేస్తారు.